ఏమయ్యా వచ్చింది.
పత్తి చేనుకి కమర్షియలా కమర్షియలా ఎట్లా వచ్చింది?
అవును, కమర్షియల్ కమర్షియల్ కమర్షియల్. పంట బాగా వచ్చింది.
ఎన్ని కిలోలు వచ్చింది దిగుబడి?
9 క్వింటాలు 10 దాటింది అయ్యా.
ఏ ఎకరకు ఎకర పొలం
ఎకరా ఎకరా
ఎకరకా? ఏం
దానికి సురుకురు
ఎక్కడ ఐజల్నా?
అవుజిలా చాలా నీట్గా వచ్చింది. చేను పక్కల గురించి చెప్పేసి ఏడ తెస్తే అన్నారు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎట్లుండే?
ఇంతకుముందు ముద్దొడుచుకొని ఉండే, మగ్గసోటి రాలుతూ ఉండే.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడు
బాగా
అయోధ్య తెచ్చి కొట్టిన తర్వాత బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది.
విత్తనం అది నీది?
ఇది కావేరి
కావేరి కమర్షియల్.
కమర్షియల్.
ఎన్ని రోజుల పైన కొట్టేటివి?
అదే 15 రోజుల్లో లోన బయట లోన బయట 3-4 సార్లు కొట్టింది.
అవునులే, బాగుంది అయితే.
అంగం మీద ఎకరాకి 10 క్వింటాల కాడికి వచ్చింది.
ఎకరకు 10 క్వింటాలు వచ్చిందా?
ఏ బాగా వచ్చింది సార్, మాకేం బాగా వచ్చింది.
వచ్చినట్లా ఎక్కువ వచ్చినట్లా?
నాకు పంట బాగా వచ్చింది.
బాగా పోయినసారి కంటే ఈసారి మేలు అంటావు.
మేలు వాడుకున్నా సార్. ఫస్ట్ నుండి వాడుకుంటే చాలా మంచిదే మరి.
లాక వచ్చిందా? బా అవుతుందా? చేను లాకలు పెరుగుదల
లాక్ వచ్చింది సార్.
మగ్గ సొట్లు బంపర్ వచ్చింది. అంగం మీద కొట్టేసినారు బంపర్ చాలా ముద్దుగా
బాబా
తెల్లగా పలికి పత్తి.
తెల్లగా కండ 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 పక్కలలో చూస్తే
కండ కండ పలికిందా?
పక్కల నీ పక్కల చేను వాళ్ళు రైతులు చూసి ఏమంటున్నారు నీ చేను?
ఏ ఏ ఇత్తనం తెచ్చింటివి, ఏడ ఏ నూనె కొడితే అంటారు. బాగా చేసే సుబ్బయ్య అంగడిలో తీసుకొచ్చాను.
ఇవాళ మనం వచ్చి అయ్యే దగ్గర వచ్చినారా వాళ్ళు?
ఏం ఫలానా ఒక నలుగురు ఐదు మంది మా చేను పక్కల ఉన్న వాళ్ళ అడిగారు.
నీ చేను చూసి అడిగారు వాళ్ళు. చేను లాకలు బాగా వచ్చింది కదా?
లాకులు వచ్చింది.
లాకలు వచ్చింది, పెరుగుదల బాగుంది, మొగసట్ట బాగుంది, అన్ని బాగున్నాయి. పెరిగిందా మరి?
చెట్టు పెరిగింది.
చెట్టు లాక పెరిగిందా?
స్టెప్పు చెట్లు లాకలు స్టెప్ పైన
లాక
ఇంత కనీసం అని ఎందుకు
దమ్మలుకుందా నీకు?
ఫస్ట్ నుండి వాడుకుంటే చాలా మంచిది మనం.
అన్నా.
నేను కూడా మిరపతోట అన్నా.
ఫస్ట్ స్టెప్ పెట్టుకుని అయ్యే దగ్గర కొట్టుకుంటే మందులు బాగుంటుంది అంటాడు.
ఫస్ట్ దగ్గర నుంచి వాడితే బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఆడ తెచ్చుకో కొట్టిన తర్వాత బాగా లాక లాక వచ్చింది చెట్టు.
తర్వాత నీకెట్లా అనిపించింది?
మిరపతోట కొట్టేటి
పూత పెరుగుదల బాగుంది, అన్ని విధాలుగా బాగుంది.
బాగా వచ్చింది. బాగా వచ్చింది.
ఒకసారి అయ్య దగ్గర చేను ఏమైందే ఈ అయ్య దగ్గర కొట్టుకు మొదలు
చెట్టు అంతా ఇంక ఎండిపోయినా మొత్తం అది కొద్ది గజ్జి తెగుళ్ళకి వచ్చి అంతా పోయిండే, ఆకదారాలు పోయినాయి. మందు అవి దగ్గర తెచ్చుకొని కొట్టినాక కొంచెం ఆర్గానిక్ ఆడిన తర్వాత బాగా వచ్చింది, లాక్ వచ్చింది చెట్టు కొంచెం మెరుపు బాగుంది.
బాగా వచ్చింది, మెరుపు బాగుంది.
లేకుంటే మొత్తం నల్లి పడి కన్నా పీల్చుకపోయిన చెట్లు.
అంటే కొబ్బరి ముడతలాగా.
దాని అయితే కొంచెం పగిలింది చెట్టు అయితే బాగుంది. మధ్యలో వాడినా ఫస్ట్ నుంచి వాళ్ళే మధ్యలో వాడినా.
సరే సార్, చూసినా.
ఫస్ట్ నుంచి వాడితే ఇంకా బాగుంటుంది.
ఇంకా పలు చాలు.
ఫస్ట్ నుంచి వాడలే.
కాయ బాగుంది, సైజు గీజు
కాయ బాగుంది, కాయ బాగుంది, సైజు కూడా బాగుంది. ఇది లేదు లేదు.
నీట్గా వచ్చింది, నీట్గా.
నాకైతే నాకు నీట్గా వచ్చింది, బాగా చెట్టు.